అత్యంత అధునాతనమైన సాంకేతిక పరిజ్ఞానంతో Tata power charging zone two wheeler car electrical EV charging centre మీకు అందుబాటులో. సందర్శించండి. శ్రీ సాయి కంచెట్టి ఫ్యామిలీ రెస్టారెంట్ వద్ద, 44వ జాతీయ రహదారి పక్కన, నాగపూర్ రోడ్డు, సుద్దపల్లి, డిచ్పల్లి మండలం, నిజామాబాద్ జిల్లా.
సిరికొండ మండలంలో గిర్ని చౌరస్తాలో గంజాయి విక్రయిస్తున్న ఐదుగురిని ఎస్ఐ ఎల్ రామ్ పట్టుకున్నారు. వారి వద్ద ఉన్న గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. గంజాయిపై పోలీసులు ఉక్కుపాదం మోపుతున్న మారుమూల ప్రాంతాలలో గంజాయి క్రయ విక్రయాలు జోరుగా సాగుతున్నాయి. ఐదుగురు యువకుల నుండి పోలీసులు గంజాయి స్వాధీనం చేసుకున్నారు. దర్పల్లి ఇన్ఛార్జ్ సిఐ మల్లేష్ మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు. ఐదుగురిని రిమాండ్ చేస్తున్నట్టు తెలిపారు. పెద్దవాల్గోట్ గిర్ని చౌరస్తా దగ్గర 60 గ్రాముల గంజాయి పట్టుకున్నట్టు తెలిపారు. ముగ్గురు యువకుల దగ్గర ఈ గంజాయిని స్వాధీనం చేసుకుని police స్టేషన్ కు తరలించారు. వారిని విచారణ చేయగా మెండోరా యువకుల దగ్గర నుండి గంజాయి తీసుకున్నామని తెలపడంతో సిరికొండ ఎస్ఐ ఇద్దరు మెండోరా యువకుల దగ్గర 200
సాయంత్రం సిరికొండ ఎస్ఐ ఎల్ రాము మరియు తన సిబ్బందితో గిర్ని చౌరస్తా దగ్గర వాహనాలు తనిఖీ చేస్తుండగా అనుమానాస్పదంగా ముగ్గురు వ్యక్తులు Honda Shine motorcycle number TS 16 FG 3040 అనే వాహనంపై రాగా వాళ్ళను తనిఖీ చేస్తే వాళ్ళ దగ్గర 20 గ్రాముల ప్యాకెట్లు కలిగిన 3 ప్యాకెట్లు మొత్తం 60 గ్రాముల గంజాయి దొరికింది. వాళ్ళను విచారణ చేస్తే మెండోరా గ్రామం భీమ్గల్ మండలానికి చెందిన కనక యశ్వంత్ తండ్రి నర్సయ్య, బోదాసు నరేష్ తండ్రి నర్సయ్య అనే ఇద్దరు వ్యక్తులు వాళ్లకు గంజాయి అమ్మినట్లుగా వాళ్ళు చెప్పగా వాళ్ళ కన్ఫెషన్ ప్రకారము మేము అక్కడికి వెళ్ళి తనిఖీ చేయగా వాళ్ళిద్దరి దగ్గర మరో 250 గ్రాముల గంజాయి దొరికింది. మొత్తం 310 గ్రాముల గంజాయిని సీజ్ చేసి ఈ ఇద్దరు వ్యక్తులు మరియు ఒక మైనరు, మొత్తం నలుగురు వ్యక్తులు ఒక మైనరు అబ్బాయి పైన NDPS act కింద కేసు నమోదు చేసి ప్రొసీజర్ చేయడం జరిగింది. వీళ్ళ నలుగురు మేజర్లను ఈరోజు కోర్టులో హాజరుపరిచి ఆర్మూర్ కోర్టులో హాజరుపరుస్తాం. విచారణ జరుగుతుంది.